అందరికి నమస్కారం అండి. నేనైతే మళ్ళీ వీడియో పెడుతున్నాను నేను, ఎందుకంటే నేను పనిచేసిన చోటు, అదే నేను డ్యూటీ చేసే డ్యూటీ చోటు ఒకసారి చెప్పాను అడ్రస్, మళ్ళీ పెడుతున్నానండి నేను. మా దగ్గర మట్టుకి చాలా బాగుంటాయండి. నేను పద్దాకా చూపించి కలర్ఫుల్గా చూపిస్తున్నాను అవన్నీ వీడియోలు అనుకుంటా, అలా కాదు, ప్రతిదీ చాలా బాగుంటుంది. మా సార్ క్వాలిటీ బాగా ఇస్తారు. ఏ వానైనా క్వాలిటీ బట్టే మనం వేస్తాం. పూరి మట్టుకి రెడీమేడ్ ఉండదండి, ఎప్పుడు మనం పిండి కలిపి వేయాల్సిందే. అసలు ఒకవేళ నేనైనా ఇంకొకరైనా సరే రెడీమేడ్ పూరి ఎప్పుడు వేయరండి, పిండి కలిపి వేయాల్సిందే. చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఒకసారి ఇన్ని వాగుతుంది కదా, ఇలా చెప్తుంది కదా, అది నిజమే కదా అని అనుకుంటారని చెప్పి మళ్ళీ అడ్రస్తో పెడుతున్నాను. ఒకసారి వచ్చి టేస్ట్ చూడండి మీరు, ఒకసారి వచ్చి మీరు తినండి. ఒకవేళ లొకట్లు ఎక్కడైనా దగ్గరలో ఉంటాయి కనుక చాలా బాగుంటాయండి. అసలు వడ ఏంటి, పునుగేంటి, ఆకుకూర వేస్తామండి. వడమట్టికి ఓన్లీ మినప్పిండితోటే వేస్తామండి. దాంట్లో మిస్త్రీ వేసి ఏం కలపము. ఇంకా పచ్చిమిర్చి ఆకుకూర కామన్ అవన్నీ. చాలా బాగుంటుందండి. ఒకసారి వచ్చి టేస్ట్ చూడండి ప్లీజ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.